హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో kadai paneer ప్రిపేర్ చేస్తున్నాను. ఈ kadai paneer వచ్చేసి రైస్, రోటీ, చపాతీ, పూరి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇక లేట్ చేయకుండా kadai paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయి పన్నీర్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. ధనియాలు వేసుకున్న తర్వాత 10 లేదా 15 వరకు మిరియాలు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకుందాము. ఎండు మిరపకాయలు వచ్చేసి 5 లేదా 6 వరకు వేసుకుందాము. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి ప్లేస్లో మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. జీలకర్రని దోరగా ఫ్రై చేసుకుందాము చిన్ని మంట మీద. జీలకర్ర వేగిన తర్వాత 1 కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న 3 ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నానండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేగడానికి కాస్త టైం పడుతుందండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటేనే బాగుంటుందండి. ఇవి వేగిన తర్వాత చాలా అంటే చాలా సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకుందాము. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న 2 టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటా ముక్కల్ని పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా మగ్గడం కోసం కొద్దిగా వాటర్ వేసుకుని మగ్గించుకుందామండి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకుందాము. ఈలోపు మసాలా గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, మసాలాని ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాని పక్కన పెట్టుకుని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గాయో లేదో చూద్దాము. ఇవైతే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందాము.
ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. గ్రేవీ కుక్ అయ్యేలోపు పన్నీరు, వెజిటేబుల్స్ లైట్గా ఫ్రై చేసుకుందాము. నేను ఇక్కడ పన్నీర్ వచ్చేసి హాఫ్ కిలో తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద టమాటా తీసుకుని లోపలున్న గింజల్ని తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉన్న 2 క్యాప్సికమ్స్ తీసుకుని లోపల గింజలన్నీ తీసేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు కూడా వేసేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ వచ్చేసి ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పన్నీర్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ వచ్చేసి విరగకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాము. వీటిని ఇలాగే 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 1 మినిట్ తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకుందాము. ఈలోపు గ్రేవీ కుక్ అయిందో లేదో ఒకసారి చూద్దాము. గ్రేవీ అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ పన్నీర్ని ఇందులో వేసేసుకుందాము. గ్రేవీ అంతా కూడా వెజిటేబుల్స్కి పన్నీర్కి పట్టేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకుందాము. పన్నీర్ ఎక్కడా కూడా విరగకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా కుక్ చేయకూడదు. ఎక్కువగా కుక్ చేశారంటే టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. వెజిటేబుల్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ రావడం కోసం కస్తూరి మేతి వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము సన్నగా తరిగి. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుందామండి కలిసేటట్టుగా. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు ఫ్రెష్గా ఉన్న క్రీమ్ని వేస్తున్నాను. నేను ఇక్కడ ఇంట్లో ఉన్న క్రీమ్ని వేస్తున్నానండి. మీరు కావాలంటే బయట క్రీమ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. క్రీమ్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 సెకండ్స్ వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదండి, రెస్టారెంట్ స్టైల్లో కమ్మటి రుచితో కడాయి పన్నీర్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. వేడి వేడిగా జీరా రైస్ తోటైనా పూరి, చపాతీ, పుల్కా దేనితో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ టేస్టీ కడాయి పన్నీర్ని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.